Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా నాటుకోడి ఫ్రై తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా నాటుకోడిని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని ఒక ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించి పక్కన పెట్టుకుందాం. కుక్కర్లో తేమ ఇంకుకు పోయే వరకు ఉడికించుకుందాము. అలాగే మిరియాలు, బిర్యానీ ఆకును కూడా వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నాటుకోడి కాబట్టి కుక్కర్లో ఉడికించుకుంటే మనకి కొంచెం మెత్తబడుతుంది ముక్క. నాటుకోడికి కావాల్సిన మసాలా దినుసులు నేను అన్నీ ఒకేసారి మిక్సీ పట్టేసుకున్నానండి. ధనియాలు, గసాలు, కొబ్బరి, చెక్క, మొగ్గ, అల్లం, తెల్లగడ్డ, ఆనియన్స్, టమాటో మొత్తం పేస్ట్ చేసుకున్నాను. ఇందులోనే ఒక ఐదు జీడిపప్పులను కూడా వేసుకున్నాను. ఇలా పేస్ట్ చేసుకుందాం. ఫ్రైలోకి ఒక రెండు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకోండి. నాటుకోడి కాబట్టి ఇలా బాగా ఫ్రై చేసుకున్నాం కదండి, తేమ లేకుండా. ఇప్పుడు కారం వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు కారం వేసుకోండి. మీరు స్పైసీగా తినేదాన్ని బట్టి మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక ఐదు విజల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. మనకి కూర ఉడికేలోపు ఈలోపు ఒక బాండి పెట్టుకోండి. ఆయిల్ వేసుకోండి, సరిపడినంత ఆయిల్ వేసుకోండి. కొంచెం గరం మసాలా పౌడర్ని వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ని వేసుకొని బాగా డ్రై చేయండి. ఆనియన్స్ని ఇలా బాగా డ్రై అయిన తర్వాత ముందుగా మనం వేసి పెట్టుకున్న మసాలాని వేసుకున్నాము. మసాలా వేసుకున్న తర్వాత ఈ మసాలా ఆయిల్లో నుంచి బాగా డివైడ్ అయ్యేంత వరకు బాగా డ్రై చేసుకోండి. ఒక ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. మనకి ముక్క కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. నాటుకోడి కాబట్టి మనం విజిల్ పెట్టి ఉడికించుకున్నందువల్ల చాలా మెత్తగా కూడా ఉడికిపోయింది. మనకి మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇలా మనకి ఆయిల్ చూడండి సపరేట్ అయింది కదా. ఈ కూరని ఇందులో యాడ్ చేసుకోండి.
ఆయిల్ చూడండి ఇలా బాగా పైకి తేలిన తర్వాత ముందుగా ఉడికించుకున్న నాటుకోడి కూర వేసుకోండి. మొత్తం ఒకసారి గరిటెతో కలుపుకోండి. కొంచెం ఫైనల్గా మిరియాల పొడిని వేసుకోండి. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.